హాయ్ అండి, I am Renuka, all of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ పర్సన్ నేమ్ అయితే మీరు మనసులో ఒక 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ కోసం మీకు దూరమైన మీ పర్సన్ ప్రజెంట్ ఏం చేస్తూ ఉన్నారు. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీసేసి రీడింగ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి నేను రీడింగ్ చెప్తానండి. The tower card వచ్చింది, దీని గురించి కూడా మనం మాట్లాడుకుందాం రీడింగ్ మధ్యలో. టవర్ కార్డు గురించి కూడా. డెత్ కార్డ్ వచ్చిందండి, టవర్ కార్డ్ వచ్చింది, డెత్ కార్డ్ వచ్చిందండి. మీకు మంచి రోజులు అనేటివి రాబోతూ ఉన్నాయండి కలెక్టివ్కి అయితే. పేజ్ ఆఫ్ కప్స్, చాలా మంచి కార్డ్స్ వచ్చాయండి. 2 of cups, 7 of pentacle, 2 of swords, ace of pentacle, 6 of swords, 9 of swords, 2 of pentacle, 3 of wands. చాలా మంచి కార్డ్స్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని లీవ్ చేసి వెళ్ళడానికి ఒక లేడీ కారణం అన్నమాట. తనని ఒక మదర్ ఫిగర్ కావచ్చు, తన సిస్టర్, తన కొలీగ్ ఎవరైనా తనని ఒక అంటే ఇది ఇక్కడ ఎలా కనబడుతుందంటే రొమాంటిక్ పరంగా కనబడుతుంది. కొందరేమో ఎమోషనల్ బూస్టప్ వేసేసినలాగు, అంటే తన ఫ్యామిలీ మెంబర్స్, ఇంకా ఇంకా వాళ్ళ ఫాదర్ ఫిగర్ కూడా కనబడుతున్నారు. ఒక ఇంటి పెద్దగా వ్యవహరించేవారు. వారు ఎలా అంటే మీ పర్సన్ని వారి ఆధీనంలోకి తీసుకొని వారి కంట్రోల్లోకి తీసుకోవడం అయితే జరిగింది. వారు టోటల్గా మీ పర్సన్ మీ నుండి దూరం అనేది చేసేసారు. చేయడం వల్ల మిమ్మల్ని మీ పర్సన్ తోటి వారు అంటే వారి పనులు మీరు ఏదైనా అంటే ఎవరి పనులు వారు చేసుకోవాలి, నేను ఎందుకు చేస్తాను అని మీరు అనడం, లేదా మీ మీ మిమ్మల్ని చూస్తేనే వాళ్ళకు ఒక విధమైన హేట్రేట్ కలిగినట్లయితే వారు మనుషులను ఎవరైనా ఒక మనిషిని ఎందుకు అలా టార్చర్ హింసకు గురి చేస్తారనంటే వాళ్ళకి నచ్చకపోవడం వల్ల, లేదా వారి నుంచి వాళ్ళ అవసరం అయిపోయింది, వీరుంటే మాకు ఇబ్బంది అవుతుంది అనేలాంటి సిచ్యువేషన్లోనే ఒక పర్సన్ ఇంకొక పర్సన్ని లాంగ్ డిస్టెన్స్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వారి అన్నీ తీసేసుకొని లాక్కొని వాళ్ళని కొట్టి తిట్టి హింసించి వాళ్ళ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేస్తారండి. మీ పర్సన్ కూడా మీకు ఇలానే చేశారు. చేయడం వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. మీరైతే చాలా ఏడవడం, బాధపడడము, అందరికీ చెప్పుకోవడం, ఎన్నో నిద్రలేని రాత్రులు గడపడం, చాలా ఇబ్బందులు అయితే పడ్డారండి. కలెక్టివ్ పడి మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ మీరైతే ఈ సిచ్యువేషన్ వరకు అయితే వచ్చారు. కానీ మీకు ఆ దేవుడి బ్లెస్సింగ్స్, ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల మీకైతే మంచి రోజులు అనేటివి వస్తూ ఉన్నాయి. ఇక గడ్డు రోజులు అనేటివి వెళ్ళిపోయాయండి. ఫాస్ట్ is fast అనేలాగా మీ ఫాస్ట్కి బాయ్ చెప్పండి. మీరు మర్చిపోయిన గతము, మీరు అనుభవించిన బాధ కూడా ఒక పీడకలలాగా మర్చిపోండి. మీకైతే మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయి. మీ పర్సన్ అయితే మా లైఫ్లోకి మా పర్సన్ రావాలి అనుకునే వారికైతే మీ పర్సన్ రాబోతూ ఉన్నారు. మా పర్సన్ మాకు వద్దు, మేమే కొత్త లైఫ్ చూజ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా చూజ్ చేసుకోవచ్చండి. మీకైతే మంచి రోజులైతే వస్తూ ఉన్నాయి. మీ సిచ్యువేషన్ అనేది కూడా బెటర్గా చేంజ్ కాబోతుంది. మీ గురించి ఇప్పుడు మీ పర్సన్ అంటే ఇప్పుడు మీ పర్సన్ థింకింగ్ ఎలా ఉందంటే మీ గురించి, ఇక నా పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తుందా, వస్తే నేనే తగ్గి తన దగ్గరికి వెళ్ళాలా, లేదా నేను వెళ్ళకుంటే తన లైఫ్ తను చూజ్ చేసుకుందా అని వారైతే ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా వారైతే ఎలా ఉన్నారంటే ఇలా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారు ఇప్పుడు థర్డ్ పార్టీ నుంచి మీరైతే మీ పర్సన్ నుండి ఎలా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారో వారు కూడా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు ఆల్రెడీ. అంటే ఇప్పుడు మీ పర్సన్ అయితే ప్రజెంట్ డబ్బు కోసమే ఇలా ఒంటరిగా ఉండి కష్టపడుతూ ఉన్నారు. అంటే మీకు ఈ long distance no contact situation వచ్చి ఉండి కూడా మీది కనుక మ్యారేజ్ బంధం అయినట్లయితే మీరు ఒక మ్యారేజ్ బంధంలో ఒక 5 years 6 years travel చేసి ఇప్పుడు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చి కూడా ఒక 3-4 ఇయర్స్ అయినట్లయితే, మీ పర్సన్ మా లవర్స్ పరంగా తీసుకున్నట్లయితే మీరు ఒక 1 year 2 years నుంచి జర్నీ చేసి ఒక 3-4 మంత్స్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నవారైతే మీరైతే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే తను అక్కడ బ్యాడ్ సిచ్యువేషన్, నెగిటివ్ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. ఏర్పడడం వల్ల మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా, బర్డెన్గా అయితే ఉంది. తను ఇప్పుడు మెంటల్ ప్రెషర్ లాగా తను ప్రతిదీ కూడా మైండ్కి తీసుకుంటూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు గడపడం, హెల్త్ సిక్ అవ్వడము, అక్కడ ప్రాబ్లమ్స్ ఏం బాగాలేక, ఫైనాన్షియల్ మెయింటెనెన్స్ చేయలేక, అంటే ఇంట్లో కూడా కండిషన్స్ని అటు ఇటు బ్యాలెన్స్ అనేది చేసుకోలేక చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. మీ గురించి కూడా మీ పర్సన్ని చాలామంది అడుగుతున్నారు. అంటే మీరు మీ పర్సన్ లైఫ్లో ఇంకా ఉన్నారా, లేదంటే మీ లైఫ్లో మీరు ఎవరైనా చూసుకొని, అంటే that means అది ఏదైనా మ్యారేజీ లేదా మీ పర్సన్ తోటి టోటల్గా మీ రిలేషన్ అనేది ఎండ్ అయితే మీ లైఫ్లోకి ఎవరైనా పర్సన్ వచ్చారా అని మీ పర్సన్ని ఇతరులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఆ క్వశ్చన్స్ మీ పర్సన్కి చాలా బర్డెన్గా, ఇబ్బందిగా అనిపిస్తుంది. మీరేమో ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని గతంలో ఎలా చేసేవారంటే తన చుట్టూ మిమ్మల్ని ఒక బొంగరంలాగా తిప్పుకునేవారు. తప్పు తనదున్నా మీది ఉన్నా తప్పు శిక్ష మాత్రం మీరే అనుభవించాలి. అలాంటి వ్యక్తిత్వం. అంటే తప్పు నాదైనా నీకే శిక్ష, నీదైనా నీకే శిక్ష. అలా మళ్ళీ మీ అన్ని లాక్కోవడం ఇవన్నీ చేశారు. కానీ మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారంటే కొంచెం మంచిగా హీల్ కావడము, కొంచెం బెటర్ పొజిషన్లోకి రావడం, అంటే ఏం చేస్తే ఎలా అవుతుంది. ఇప్పుడు మీకు ఎలా అంటే మీరు గతంలో చాలా ఎమోషనల్గా ఉండేవారండి. అంటే మీకు తగ్గడము తెలుసు, నెగ్గడము తెలుసు. మీరు ఎందుకు తగ్గారు అని అంటే మీరు బంధం కోసం తగ్గారండి. ఎప్పుడైతే అది మీరు బంధం కోసం తగ్గుతున్నారో అది మీ పర్సన్ అయితే గమనించారు. అది గమనించేసి మీకు అదే వీక్ పాయింట్ అనుకొని మిమ్మల్ని ట్రిగ్గర్ చేస్తూ, క్రిటిసైజ్ చేస్తూ దాంతో తీగ లాక్కుంటూ వెళ్ళారు. అది అనేది ఎలా అయిపోయిందంటే ఇక వెళ్ళు, నీకు ఉండే రోజులు లేనట్టున్నాయని మీరు వదిలేసి ఊరుకున్నారు. ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే వస్తే రాని పర్సన్, లేదంటే వెళ్ళిపోని, ఏం చేస్తాం, మన వాళ్ళైతే మనతోటి ఉంటారు, మన వాళ్ళు కాని వాళ్ళు మనతోటి ఉండరు అని మీరైతే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ముగియబోతుంది. మీ పర్సన్ లైఫ్లో ముగిసినట్లయితే మీరు మీ పర్సన్ ఇప్పటి వరకు మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు కాబట్టి మీరు రీడింగ్ అయితే చూడడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ముగియబోతుందండి. ఇక్కడ bottom of the deck tower card వచ్చింది.
ఇక్కడ కూడా డెత్ కార్డ్ అనేది వచ్చిందండి. ఫస్ట్ కార్డే డెత్ కార్డ్ అనేది వచ్చింది. డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి మీ మధ్యలో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ కాబోతూ ఉంది. మీరు మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది చేయబోతూ ఉన్నారు. కొందరేమో వారి పర్సన్స్ తోటి, కొందరేమో అదర్ పర్సన్స్ తోటి మీకు న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ లైఫ్లోకి ఒక అదర్ పర్సన్ న్యూ ఇయర్లో రాబోతూ ఉన్నారు. దానివల్ల మీరు ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అయితే ఉంటుంది. మీకు చాలా బ్రైట్గా అయితే ఉంటుందండి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇలా హోల్లో స్ట్రక్కుల్లో పెట్టేసి నేను ఇలానే ఎంజాయ్ చేసుకుంటూ ఉంటాను నా లైఫ్ అని మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. కానీ మీ పర్సన్ థాట్స్ని, మీ పర్సన్ యొక్క సైకాలజీ మీరైతే అబ్జర్వ్ చేసేసి మీరేం చేశారంటే, ఓకే నువ్వు నాకు ఇలా చేస్తున్నావా, ఓకే నువ్వు నన్ను ఎలా చేసావో నేను కూడా నిన్ను అలానే చేస్తా, నువ్వు నాకు ఏది ఇచ్చావో నీకు కూడా నేను అదే ఇస్తాను, టిట్ ఫర్ టాట్ అనేలాగా మీరైతే మీ వే ఆఫ్ the thinking అనేది 360 డిగ్రీస్లో చేంజ్ చేసేసి మిమ్మల్ని మీరైతే మాడిఫై చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారండి. మీ లైఫ్ అనేది కూడా ఈ 2025లో చాలా బ్రైట్గా మీ లైఫ్లోకి ఒక అదర్ పర్సన్, అది కెరీర్ వైజ్గా తీసుకోవచ్చు. ఒకవేళ మీ హెల్త్ సిక్ అయిన హెల్త్ అనేది క్యూర్ కాబోతుంది. మీకు ఏదైనా ఫైనాన్షియల్గా కూడా అంటే ఇప్పటి వరకు ఉన్న ఈ బ్యాడ్ రోజుల కంటే మీరు ఇంకా బ్రైట్గా అనేది ఉండబోతారు. మీరు డబ్బును కూడా ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి, అంటే దాన్ని ఎక్కడ ఎక్స్పెండ్ చేయాలి, ఎక్కడ డౌన్ చేయాలి అనేది, డౌన్ఫాల్ అనేది ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ పెట్టొద్దని ప్రతిదీ కూడా క్యాల్కులేషన్ తోటి ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా ఉంటున్నారండి కలెక్టివ్. అలాంటి వాటితోటి ఉండడం వల్ల మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతుంది. మీరైతే చాలా బ్రైట్గా ఉండబోతూ ఉన్నారు. మీకు ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయండి. మీకు కనుక 555 నెంబర్స్ కనిపించినట్లయితే మీ లైఫ్ అయితే కంపల్సరీ చేంజ్ కాబోతుంది 100%. మీకు కలర్స్ వైజ్గా చూసినట్లయితే ఒక లైట్ ఎల్లో కలర్ అండి. అది మేలిం అంటే అది ఒక బంగారు నేచరు, అంటే ఒక కల్మషం లేని మనస్తత్వానికి సింబల్. అది మీది అలాంటి జెన్యున్ మనస్తత్వము. మీరు ఒక ప్యూర్గా ఉంటారు. మీకు అంటే కోపం అనేది వచ్చిందనుకోండి ఎదుటి పర్సన్ని, మీరు వాళ్ళు ఏమనుకుంటారు అనేది మీకు తెలుసు. అయినా కానీ మీరు వాళ్ళు ఏమనుకుంటారని ఫీల్ కారు, ఓపెన్గా అనేస్తారు. అలాంటి వ్యక్తిత్వం, తప్పుని తప్పు అని చెప్తారు, రైట్ని రైట్ అని చెప్తారు, రాంగ్ని రాంగ్ అని చెప్తారు. అందువల్లనే మీకైతే ఎక్కువగా శత్రువులు అనేది ఉండేవారు, ఉండడం అనేది జరుగుతుంది. ఉన్నారు ఆల్రెడీ, ఇంకా కూడా అవుతారు. అయినా కానీ మీరైతే మీ జెన్యూనిటీని అయితే పొడగొట్టుకోరు. మీది ఎలా ఉంటుందంటే మీ నేచర్ ఒక సింబాలిక్ ఒక గ్రూప్లో మీదైతే ఒక వన్ పొజిషన్లో ఉంటారండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న క్యాండిడేట్ మీరైతే. మిమ్మల్ని మీరైతే హీల్ చేసుకుంటారు. మీ లైఫ్ అయితే చాలా బ్రైట్గా ఉంటుంది. మీ లైఫ్ ఇలా బ్రైట్ అయినందుకు కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చేంజ్ కావడం, మీ గురించి ఏంటి వారి లైఫ్ ఇలా అయిపోయింది, మొన్నటిదాకా వీళ్ళు అసలు ఆ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల వీళ్ళు బాధలతోటి చాలా ఇబ్బందిగా ఫేస్ చేయడం అనేది జరిగింది, అసలు వీళ్ళ లైఫ్ ఎప్పుడు ఇలా చేంజ్ అయిందని మీ గురించి మీ చుట్టుపక్కల మా అనుకోవడం ఇదంతా జరుగుతుంది. మీరు అసలు ఎవరిని కూడా పట్టించుకోరు, అంటే పాజిటివ్ని పట్టించుకోరు, నెగిటివ్ని పట్టించుకోరు. మీ లోకంలో మీరైతే ఉండిపోతారు. మీకైతే హ్యాపీ లైఫ్ అనేది మీరైతే మీరు కోరుకున్న విధంగా అయితే చూస్తారండి. కలెక్టివ్ అయితే మీకు మీ పర్సన్ పెట్టిన ఇబ్బందులు కూడా మీరు అన్నీ మర్చిపోవడము, అంటే మనిషికి భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం మతిమరుపు అండి. ఆ మతిమరుపు అనేది ఉండడం వల్ల అంటే మీ మైండ్లో ఉంటుంది కానీ ఏం చేయాలి, ఓకే అంటే అది ఒక ఆప్షన్ లాగా మీ పర్సన్ లైఫ్లో మీరు ఎలాగైతే ఆప్షన్ లాగా పెట్టేసుకొని మీ పర్సన్ మీకు ఇలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ చేశారో, మీరు ఇప్పుడు మీ బాధను అనేది ఒక ఆప్షన్ లాగా పెట్టుకుంటూ ఉన్నారు. దాన్ని ఒక ఆప్షన్ లాగా పెట్టేసుకొని మీరు ఏం చేస్తే ఏమవుతుంది అని ఫర్దర్గా మీరైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్ అనేది కంపల్సరీ చేంజ్ అవుతుంది. మీ గురించి కూడా థర్డ్ పార్టీ మీ పర్సన్ కూడా మీ గురించి అంచనాలు వేయడం, ఏం చేస్తే ఏమవుతుంది, సరేలే అయినప్పుడే చూద్దాంలే అని అనుకుంటూ ఉన్నారండి. కంపల్సరీ మీరైతే వాళ్ళు మీ నుంచి ఏ నెగిటివిటీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో, అంటే వారి నుంచి మీకు అంటే ప్రతి మనిషి నుంచి కొన్ని కొన్ని ఈ కార్యక్రమాలు అయితే ఉంటాయి కదా, అలాంటివి అయితే మీరు వారికి అయితే చేసి చూపెట్టబోతూ ఉన్నారు. వాళ్ళు కంపల్సరీ చూస్తారండి. వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే మన దగ్గర కావాల్సినన్ని పెంటికల్స్ ఉన్నాయి, అసలు వాళ్ళు ఎంత అనేలాగా ఉన్నారండి. కానీ మీరు కూడా ఇప్పుడు వాళ్ళకు ఛాలెంజింగ్గా నిలబడి చూపెట్టబోతూ ఉన్నారు. మీరేంటనేది వాళ్ళు ఒక చెడ్డ వ్యక్తులు, ఆల్రెడీ మీరైతే సగం వాళ్ళని ప్రూవ్ చేసి చూపెట్టారండి. అంటే వాళ్ళ వల్లనే మీ లైఫ్ ఇలా అయిందని. కానీ ఇప్పుడు మీరు హీల్ అయ్యి కూడా ఇంకొక హీరోలాగా మీరైతే మీ లైఫ్లో ముందుకెళ్ళి చూపెట్టబోతూ ఉన్నారు. అంటే మీరు ఒక పాజిటివిటీ కోరుకుంటూ ఉన్నారు కాబట్టి మీకు కొత్తదనం, బ్రైట్నెస్, హ్యాపీనెస్ అనేది ఉంటూ ఉంది. వాళ్ళు మీకు చెడు కర్మ ఇచ్చారు కాబట్టి వారికి చెడు అనేది జరుగుతుంది. మీరు చూస్తారు, మీరు హ్యాపీగా ఉంటారు. మీకైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయండి. కలెక్టివ్కి అయితే మీ పర్సన్ థింకింగ్ జగిలింగ్ అయితే చేస్తున్నారు. ఎప్పుడు జగిలింగే, జగిల్ చేసుకుంటూనే ఉంటారు ఆల్వేస్. ఇది బెటరా, అది బెటరా, ఇక్కడ వస్తుందా లాభం, అక్కడ వస్తుందా, ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించి థింకింగ్ చేయడం, తన లైఫ్లో తాను ఉండరండి. అంటే తను ఎలా అంటే మీ నేమ్ను యూజ్ చేసుకుంటూ మా పర్సన్ వల్ల మాకు ఇలా అయింది అంటే తనకు ప్రాఫిట్ వస్తేనేమో తన కష్టపడి సంపాదించను అంటారండి. తనకి ఏదైనా లాస్ వస్తే మీరు పెట్టు మిమ్మల్ని మీరు తనని మెంటల్గా హెరాస్మెంట్ చేస్తానలానే, లేదంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు కోర్టుల చుట్టూ తిప్పుదలానే, ప్రతిదీ మీ పైన అంటే తనకు చేయడం చేతగాని వాళ్ళ ఇతరుల పైన నిందలు అనేది వేసేసి వాళ్ళకి వర్క్ చేయడం చేతగాక వాళ్ళ పైన నెట్టేసుకుంటూ వీళ్ళు కాలం వెళ్ళబుచ్చుకుంటూ డిలేస్ చేసుకుంటూ పోతారండి. అంటే వీళ్ళు సరైన వ్యక్తులు కారు. మీ పర్సన్ వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఒకవేళ మీరు చూసే వాళ్ళు ఫీమేల్ అయితే మీ పర్సన్ కనుక మేల్ అయినట్లయినైతే మీ పర్సన్ది ఎలా ఉంటుందంటే తను మీ దగ్గరనే ఒక హీరోలాగా ఒక హస్బెండ్ లాగా ఉంటుందండి. తను ఇతరుల ముందు ఎలా ఉంటుందంటే ఒక ఆడంగి వెధవలాగా ఉంటుందండి. ఇట్లా అంటున్నానని ఫీల్ కాకండి. అంటే మీకు ఇంట్లోకి ఏది తీసుకురావాలన్నా లేదనడం, లేకపోతే తనది తప్పున్నా మీదే తప్పు అనడం, ఒక దిగజారి ప్రవర్తించడం, లేదంటే ప్రతిదీ అందితే కాళ్ళు లేకుంటే జుట్టు. అదే ఒక ఆడవారైనా ఆయివెన్లు అనుకోండి, ఇప్పుడు సేమ్ మీ థర్డ్ పార్టీది ఎలా ఉంటుందో మెంటాలిటీ అలా ఉంటుందండి. అంటే మెంటాలిటీ ఎలా ఉంటుందంటే చాలా బయటికి ఏమో చాలా మంచి అప్సరసలాగా ఉండేసి ఇన్నోసెంట్ లాగా సైలెన్స్గా నటిస్తారండి. సైలెన్స్ అనేలాగా నటిస్తారు. వాళ్ళు చేసే చేస్తారండి. చాప కింద నీరులాగా పాకుకుంటూ వెళ్ళిపోతారు. అలాంటి వ్యక్తిత్వంతో ఉంటారు. అలాంటి వ్యక్తిత్వం మీ పర్సన్కి ఉన్నది కాబట్టి వారు వీరు ప్యాచప్ కావడం అనేది జరిగింది. వారు ప్యాచప్ అయింది కూడా కేవలం ఒక డబ్బు కోసం అండి. డబ్బు లస్ట్ఫుల్ ఎనర్జీతో అయితే ప్యాచప్ కావడం అనేది జరిగింది. అంటే ఏ ఆడవారు మగవారైనా ప్యాచప్ కావడం అనేది ఎమోషనల్గా, ఫిజికల్గా, డబ్బు కోసమే, ఈ మూడింటి కోసమే ఎక్కువగా ప్యాచప్ కావడం అనేది జరుగుతుంది. ఈ మూడిటిలో ఎక్కడా కూడా డిఫరెన్స్ అనేది వచ్చినా కూడా వాళ్ళ మధ్యలో బంధం అనేది సరిగా ఉండదు. మీ పర్సన్కి మీరు ఎందుకు సూట్ కాలేదు, మీ మధ్యలో మీరు తనకి అంటే మీరు లాస్ చేశారని కాదు, మీరు అన్నీ ఎక్కువే ఇచ్చారు, కానీ అది తను తీసుకోవాలి, తను రిసీవ్ చేసుకోవాలి, అది మీ ప్రాబ్లం కాదు. మీరు తనకి లవ్, కేర్, ఎమోషన్, డబ్బు అన్నీ ఇచ్చారు, ఫిజికల్ నీడ్ అన్నీ, కానీ తను మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని నా ఆప్షన్ నా లైఫ్లోనే ఉంటుంది, నేను రావాలనుకున్నప్పుడు వస్తుంది, నేను వద్దు అంటే వెళ్ళిపోతుంది, ఎంత నా దాంట్లో అని మీకైతే మిమ్మల్ని ఇలా ఒక చిటికలేస్తూ సవాల్ చేస్తూ చూపెట్టే పర్సన్ అండి. కానీ ఇప్పుడు మీరు మీ పర్సన్ని పట్టించుకోకుండా ఏం చేస్తావో చెయ్యి, నీకే నేను చేసి చూపిస్తా అనేలాగూ మీరైతే మీ లైఫ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారండి. మిమ్మల్ని మీ పర్సన్ చాలా డామినేషన్ అంటే డామినేటింగ్ చేస్తారు. తను ఇతరుల ముందు చేయరండి. ఇతరుల ముందు ఎలా అంటే ఒక 100కి 0 రేంజ్కి వచ్చేసి వారి దగ్గర వినయ విధేయ రామలాగా ప్రవర్తిస్తారండి. రాముడు బుద్ధిమంతుడు, ఈ పర్సన్ చాలా స్వాతిముత్యము అనేలాగా ఉంటుంది తన నేచరు. కానీ అది ఎలా అంటే మేడి పండు చూడ మేడిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును అనేలాగా ఉంటుంది అన్నమాట మీ పర్సన్ యొక్క ప్రవర్తన. ఇప్పుడు తన ప్రవర్తన తన పేరెంట్స్కి తెలుసు, వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి, అంటే వాళ్ళు కూడా నెగిటివ్ పీపుల్ కాబట్టి వాళ్ళ నుంచి మీ పర్సన్కి లక్షణాలు అనేటివి వచ్చినాయి. మీరు మీ పర్సన్ తోటి కొద్ది రోజులు ట్రావెల్ చేశారు కాబట్టి లైఫ్ అనేది తనతోటి మీరు చూసారు, తను ఎలా ఉంటుంది, తన డ్రెస్సింగ్ స్టైల్, తన మాట విధానము, తన ఇతరుల దగ్గర ఎలా బిహేవ్ చేస్తారు, మీ దగ్గర ఎలాంటి బిహేవియర్ అనేది చేస్తారు అనేది మీరు దగ్గరుండి చూసిల్లు కాబట్టి మీకు మాత్రమే మీ పర్సన్ యొక్క ప్రవర్తన అనేది తెలుస్తుంది. మీ పర్సన్ వల్ల బాధ అనుభవించి సఫర్ అయింది మీరు. మీకు చూపెట్టిన చెడు కర్మకి వారికి కూడా చెడు అనేది జరుగుతుంది. మీ లైఫ్లో ఉండే వాళ్ళు ఉంటారండి, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినా మీ లైఫ్లోకి అయితే కొత్త పర్సన్ అయితే వస్తారు. మీ లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది. మీకు 2025 అనేది చాలా లక్కీ ఇయర్గా మారిపోతుందండి కలెక్టివ్కి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. లెటర్ వైజ్గా కూడా చూద్దామండి, ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజనేట్ అవుతుందో. J letter, R letter, K letter, U letter, X letter, T letter, G letter, ఈ లెటర్ పడలేదండి, H letter, P letter, L letter, C letter, W letter అండి, ఎఫ్ లెటర్. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ మళ్ళీ అయితే మీ లైఫ్లోకి రావాలి అని అంటున్నారు. అక్కడ థర్డ్ పార్టీ అనే సిచ్యువేషను ముగిసిపోతుంది. వారు కూడా కొంచెం బెడిసి కొట్టడం అనేది జరుగుతుంది. అంటే ఎవరైనా కూడా కొద్ది రోజులే ట్రావెల్ అనేది చేస్తారు కదా, అంటే కొత్త ఒక వింత పాత ఒక రోత అని అంటారు కదా. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీకి కూడా multi relations, other persons patch up కావడం వల్ల మీ పర్సన్ వారికంటే ఇంకా అంటే తనకి పరిచయమైన పర్సన్స్ మీ పర్సన్ కంటే చాలా బెటర్ క్వాలిటీస్ తోటి కనబడడం, ఈ పర్సన్ పక్కకి వెళ్ళిపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్. అంటే మీ పర్సన్ దృష్టిలో మీరు ఎలా పాతబడిపోయారో మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ దృష్టిలో అలానే పాతబడిపోయారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఒక పాచిపోయిన కూడుతోటి సమానం అనమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. చాలా ఇబ్బందులు, బర్డెన్, నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు ఇబ్బందిగా. కొంచెం హెల్త్ కూడా సిక్ అయిందండి. మీకు చేసిన దానికి కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నారు. మీరైతే ఇలా న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. మీకైతే బ్రైట్ లైఫ్ అనేది అయితే ఉండబోతుందండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము. ఒక కార్డ్ అయితే తీస్తానండి.
Your voice matters అంటూ ఉన్నారు. మీ వాయిస్లో ఒక అర్థం, పరమార్థం, మీ వాయిస్ అనేది కూడా చాలా బాగుంటుందని మీ పర్సన్ యొక్క ఇన్నర్ ఒపీనియన్ అండి. మీరు ఏదైనా ఒక కోరిక కోరుకోండి, మీరు కోరుకునే విధంగా రావాలని యూనివర్స్ని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కోరిన కోరిక అనేది నెరవేరాలని, మీకు పాజిటివ్గా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెండిలం గారిని అయితే అడుగుతాను, మీ కోరిక నెరవేరుతుందా లేదా అని. కలెక్టివ్ అయితే ఒక కోరిక కోరుకున్నారు, వారి కోరిక అనేది నెరవేరుతుందా లేదా, మీరిచ్చే సమాధానం ఏమిటి? ఏంజిల్స్ మీ వారికైతే పాజిటివ్ సమాధానం అయితే రావాలి. మీరేమిస్తారు? వారు కోరుకునే లైఫ్ వారికి ఉంటుందా? వారు ఎక్స్పెక్ట్ చేసిన లవ్, డబ్బు, హెల్త్ అనేటివి కూడా వాళ్ళు ఏమేం కోరుకుంటూ ఉన్నారో అవి వారికి జరుగుతాయా? మీరు ఏం చెప్తారు సమాధానం? ఎస్ చూపిస్తుందండి. మీ కోరిక అయితే ఆమోదయోగ్యంగానే ఉంది, నెరవేరుతుంది. మీరేం కోరుకున్నారో కానీ మీ కోరిక అయితే నెరవేరబోతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇంకా రాశుల వైజ్గా తీసుకున్నట్లయితే ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందంటే కర్కాటక, వృచ్చిక, మీనరాశి వారికి, మిథున, తుల, కుంభరాశి వారికి, వృషభ, కన్య, మకర రాశి వారికి, మేష, సింహ, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% ఉంటేనే మీది మీ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you. Bye, see you అండి.